Simhachalam Shri Varahalakshmi Nrusimha Swamy ఆలయంలో వరద పాయస ఉత్సవం ఘనంగా జరిగింది. ఆలయంలోని వైకుంఠవాసుని మెట్ట వద్ద ఈ వేడుకను నిర్వహించారు. తొలుత ఆలయ అర్చకులు విశ్వక్సేన ఆరాధన, పుణ్యాహవచనం పూజలు చేశారు. అనంతరం విశేష అభిషేకాలు, షోడశోపచార పూజాధికాలు నిర్వహించారు. పంచ కలశ స్నపనం అనంతరం పాయసాన్ని వరదలా పోశారు. ఇలా పోసిన పాయసాన్ని తిన్నవారు వరదరాజ వైకుంఠనాథ స్వామి కృపకు పాత్రులవుతారన్నది భక్తుల విశ్వాసం. ఈ కార్యక్రమంలో ఆలయ ట్రస్ట్ బోర్డు సభ్యులు, భక్తులు పాల్గొన్నారు. వర్షాలు కురవాలని, ప్రజలంతా సుఖశాంతులతో ఉండాలని, పంటలు బాగా పండాలని వైకుంఠవాసుడి సన్నిధిలో వరద పాయస సేవ నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. బుధవారం ఉదయం 8 గంటలకు వరద పాయస సేవ ప్రారంభమైంది. స్వామివారి సన్నిధిలోనే పాయసం వండి ఆరగింపు చేశారు. అనంతరం జారుడు బల్ల ఆకారంలో ఉండే కొండపై నుంచి పాయసాన్ని జారవిడిచారు.
నందు ఈరోజు మనం స్వామివారికి ఏదైతే ఉత్తర భాగంలో కొండ మీద స్వామివారు వెలుస్తున్నారో వారికి ఈరోజు వరద పాయసం కార్యక్రమం ప్రతి ఏటా నిర్వహించే కార్యక్రమాన్ని ఈరోజు మనం నిర్వహించుకున్నాం.
శ్రీ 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 వరాహలక్ష్మి నృసింహ ప్రభువు వేంచేసినటువంటి ఆ సింహగిరి ఉత్తర భాగాన ఉండేటువంటి వైకుంఠవాసుల మెట్టపైన వైకుంఠ నారాయణ స్వామి వారు వేంచేస్తున్నారు. సుమారు 1000 ఏళ్ల పౌరాతన్యం కలిగినటువంటి స్వామివారి వీరు. ఈ స్వామికి ఆర్ద్ర కార్తీ ప్రవేశించిన తర్వాత వైభవంగా విశ్వక్సేనారాధనం, పుణ్యాహవచనం, ద్వాదశ కలశ స్నపన తిరుమంజనం జరిపించి విశేష అలంకారం చేసి పాయసాన్ని నివేదనం చేసి ఆ పాయసాన్ని నివేదితమైనటువంటి పాయసాన్ని పక్కన ఉండేటువంటి పొర్లు బండ మీద కానీ పొర్ల పోస్తే దేశమంతా సుభిక్షంగా సస్యశ్యామలంగా సస్యానుకూలమైనటువంటి వర్షాలతో ఉంటుంది అనేటువంటి ఒక విశ్వాసం అనుచానమైన సంప్రదాయంగా ఈ సంప్రదాయం కొనసాగుతోంది. అందుచేత ఇవాళ కార్యక్రమాన్ని జరుపుకుంటున్న ఆర్ద్రకార్తీ ఉంటూ ఉండగాను ఈ సందర్భంగా వైకుంఠనారాయణుల యొక్క అనుగ్రహం వలన లోకమంతా సుభిక్షంగా సుఖశాంతులతో సస్యశ్యామలంగా ఉండాలి అని స్వామిని ప్రార్థిద్దాం.